నమస్తే, నేను విజయారెడ్డి. ఒక విషయం మీకు వార్తల్లోకి వెళ్ళే ముందు జనరల్గా మేము ఎప్పుడు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రతిదీ కూడా వార్తలో నిజం ఉంది కాబట్టి ఆ నిజాన్ని మేము ముందుకు పెడుతున్నాను. కాబట్టి మా వార్త నిజమని నమ్మే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే జనాలకు ఎక్కువగా రీచ్ అవుతుంది. మేము చెప్పే ప్రతి వార్త ప్రతి వార్త ప్రతి గ్రామానికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. వీళ్ళు చేసే అవినీతి కావచ్చు, వీళ్ళు చెప్పే అబద్ధాలు కావచ్చు, వీళ్ళు చేసే స్కాములు కావచ్చు, ప్రతి వార్తని మేము ముందు చాలా కూలంకషంగా క్లియర్గా మేము ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో, అలాగే లైక్ చేస్తారో, ఇంకొకరికి షేర్ చేస్తారో, దీనివల్ల నిజాలు చాలా మందికి తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే అబద్ధమేమో చాలా ముందుగా వెళ్తుంది, నిజం చాలా లేటుగా వెళ్తుంది కదా. అందుకోసము ఆ నిజము అందరికీ వేగవంతంగా వెళ్ళాలంటే దయచేసి మీ అందరు కూడా సపోర్ట్ చేయండి. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. And ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్కామ్, కులగణన పేరిట నూట అరవై కోట్ల భారీ స్కామ్ అట. కులగణన పేరిట నూట అరవై కోట్ల భారీ స్కామ్ ఏంది ఆల్రెడీ అయిపోయిందని చెప్తున్నారు. మరి మళ్ళా డిప్యూటీ సీఎం మాత్రం కులగణన మళ్ళా రీసర్వే చేస్తామని చెప్తున్నారు. వీళ్ళేం చెప్పారు ముఖ్యమంత్రి, అసలు దేశంలోనే అతి గొప్పగా చెప్పుకునే మాదొక సర్వే, ఇంతమంది ఇన్ని కోట్లు ఇన్ని చేసినాము, యాభై రోజులు, ఇది the best survey అని చెప్పారు. మరి ఇది the best survey అయినప్పుడు మళ్ళీ ఎందుకు రీసర్వే చేయాల్సి వచ్చింది? హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్, యాప్ట్ అండ్ అక్యురేట్ అని చెప్పినప్పుడు మళ్ళీ ఎందుకు రీసర్వే చేయాల్సి వచ్చింది? అసలు గతంలో చేసిన సర్వేకి ఎమ్యురే ఎమ్యునరేటర్లకే పైసలు ఇవ్వలేదట. మరి ఆ ముచ్చట ఏందో ఒక్కసారి చూద్దాం. కుల కులగణన సర్వే చేసిన ఎన్యూమరేటర్లకు ఇంకా డబ్బులు ఇవ్వని congress ప్రభుత్వము, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన బాటలో ఎన్యూమరేటర్లు నూట అరవై కోట్లు ఎవరి జేబులోకి పోయాయో సమాధానం చెప్పాలని డిమాండ్. ఇక ప్రతిష్టాత్మకంగా కులగణన పూర్తి చేశామని గొప్పలు చెప్పుకున్న రేవంత్ ప్రభుత్వం వివాదాస్పదమైన బీసీ జనాభా లెక్కలు ఆరు శాతం ఎలా తగ్గిందో చెప్పాలని నిలదీసిన బీసీ సంఘాలు స్థానిక సంస్థల ఎన్నికలను తప్పించుకునేందుకు సర్వే కొనసాగిస్తున్నామని ప్రకటించిన congress సర్కార్. సో ఇక్కడ ఏందనంటే నూట అరవై కోట్లతోటి మేము వందకు వంద శాతం చేసినామని చెప్పారు. మరి ఇక్కడ డబ్బులు ఎక్కడ పోయినాయి అంటున్నారు. ఇప్పుడు ఎవరి జేబులోకి పోయినాయి? మరి వీళ్ళకు డబ్బులు ఇవ్వలేదని చెప్పి సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన బాటలో ఎన్యూమరేటర్లు ఉన్నారట. మరి వాళ్ళు కూడా అడుగుతున్నారు అసలు ఎక్కడ పోయినాయి మరి నూట అరవై కోట్లు అంటే స్కామ్, ఇది ఎవరి జేబులోకి డబ్బులు పోయినాయి ఇవ్వాలి కదా. పాపం వాళ్ళు ఈసారి ఎంత అవమానాల పాలు పడ్డారంటే ఎన్యూమరేటర్లు ఇంటికి వస్తే అంటే దాంట్లో దిక్కుమాలిన ఆప్షన్స్ అన్ని పెట్టడం వల్ల ఎవ్వరు వాళ్ళ జనరల్గా అయితే జనాభా లెక్కలు అంటే మనం గతంలో కూడా చూద్దాం, చాలామందికి ఆదుకుంటూ ఉంటుంది. చిన్నప్పుడు కూడా ఎవరన్నా వస్తే ఎంత రెస్పెక్ట్గా చూసేవాళ్ళు తెలుసా, సార్ సార్ రండి సార్ కూర్చోండి సార్, కుర్చీలు వేయడము, మంచిళ్ళు వేయడము, అవసరమైతే ఇంత ఛాయ్ వేయడము అనేది అంత రెస్పెక్ట్గా చూసేవాళ్ళం. కానీ ఈ సర్వేల రెస్పెక్ట్ ఎందుకు కోల్పోయింది అని అంటే కోపము ఎన్యూమరేటర్ల విషయంలో కాదు, congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన వాళ్ళు విసుగుపడ్డారు, ముఖ్యంగా revanth reddy పైన. ఏదైతే మీ ఇల్లు ఎన్ని గజాల్లో ఉంది, ఎన్ని రూములు ఉంది, ఎన్ని స్క్వేర్ ఫీట్లో ఉంది, మీ ఇంట్లో ఏమున్నాయి, కుక్కలు ఉన్నాయా, నక్కలు ఉన్నాయా, పందులు ఉన్నాయా, కార్లు ఎన్ని ఉన్నాయి, బైకులు ఎన్ని ఉన్నాయి, లేకపోతే మీ ఇంట్లో ఎవరు రాజకీయ నాయకులు ఉన్నారు, వార్డు మెంబర్ ఉన్నారా, సర్పంచ్ ఉన్నారా, లేకపోతే ఎమ్మెల్యే ఉన్నారా, ఎంపీ ఉన్నారా, గతంలో ఎన్నిసార్లు చేసిరు, ఎన్ని ఇట్లాంటివి, ఏ పార్టీ సభ్యత్వం ఉంది, ఇవన్నీ ఆ ఫామ్లో ఉండడము వీళ్ళు అడగడం నచ్చక ఎవ్వరి ఇంటి ముందలకి రానివ్వలేదు. వచ్చిన నిలబెట్టి పాపం కొంత చోట హైదరాబాద్ షూ ర్యాక్స్ ఉంటే షూ ర్యాక్ల మీద కూర్చొని చేసుకొని పోయారు. అటు మహిళలకి ఇవ్వలేదు రెస్పెక్టు, మగవాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకు కోపం revanth reddy మీద? రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక కులగణన పూర్తి చేస్తామని గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఒక్కో ఎన్యూమరేటర్కు పదివేలు, సూపర్వైజర్కి పన్నెండు వేలు, మండల్ నోడల్ ఆఫీసర్కి పదిహేను వేలు గౌరవ వేతనంగా ఇచ్చామని దాదాపు నూట అరవై కోట్లు ఖర్చయిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియాకు తెలిపారు. కానీ క్షేత్రస్థాయిలో నిజాలు వేరేలే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఎన్యూమరేటర్లకు డబ్బులు ముట్టలేదని ఆందోళన చేస్తున్నారు. కనీసం ఎప్పుడు వేతనం చెల్లిస్తారో చెప్పాలని వాట్సాప్ గ్రూపుల్లో అధికారులను ఎన్యూమరేటర్లు రిక్వెస్ట్ అర్జిస్తున్నారు. నూట అరవై కోట్ల రూపాయలు వెచ్చించామని ప్రభుత్వం చెప్తున్నా కాకి లెక్కలకి ఎన్యూమరేటర్లకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏమైనేమో నూట అరవై కోట్లు డిప్యూటీ సీఎం ఏమో మేము ఇంత ఖర్చు పెట్టాం దీనికోసము, ఒక్కొక్క ఎన్యూమరేటర్కు పదివేలు, సూపర్వైజర్కు పన్నెండు వేలు, మండల్ నోడల్ ఆఫీసర్కి పదిహేను వేలు అని ఇచ్చామని చెప్పి దీనికి గాను నూట అరవై కోట్లు ఖర్చు అయిందని డిప్యూటీ సీఎం చెప్పిండు. మరి ఇక్కడ చూస్తేనేమో వాళ్ళ అధికారులకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. ఇక ఇప్పటికీ congress ప్రభుత్వం నుండి పైసా రాకపోవడంతో ఖర్చు పెట్టిన నూట అరవై కోట్లు ఎక్కడికి పోయాయని సమాధానం చెప్పాలని ప్రభుత్వ అధికారులు నిలదీస్తున్నారు. రకరకాల స్కామ్లకు నిలయమైన congress పార్టీకి నూట అరవై కోట్ల స్కామ్లకు ఓకే స్కామ్ చేయడానికి పెద్ద కష్టమేమి కాదని, అంటే ఎన్నో స్కామ్లు ఉన్నాయి దాంట్లో ఈ నూట ఇగో వీళ్ళు దీన్ని కూడా డిస్ప్లే చేసారు చూడండి. ఈ వాట్సాప్లకు సంబంధించి డబ్బులు రాలేదని వాళ్ళ అధికారులను అడుగుతుంటే, అంటే ఇక్కడ పై లెవెల్లో చెప్పే మాటకు ఒక తీరుగుంది, ఈ కిందకు వచ్చేసరికి ఏం జరుగుతుంది అసలు? పోనీ మేము చాలా గొప్పగా చేశామని చెప్పారు. మళ్ళా ఈడ చూస్తే పరిస్థితి ఏమో స్వయాన ఈ మాట డిప్యూటీ సీఎంఏ చెప్పిండు కదా, మేము ఇంతమందిని పెట్టాము, ఇంత ఖర్చు అయింది, ఓవర్గా నూట అరవై కోట్లు మేము ఈ సర్వే కోసం పెట్టినామని చెప్పారు. మరి ఇట్లాంటి నేపథ్యంలో ఈ నూట ఇరవై కోట్లు ఎవరి జేబులోకి పోయినాయి? మళ్ళీ మరి రీసర్వే వందకు వంద శాతం అక్యురేట్ అని చెప్పినప్పుడు అసలు ఏం జరిగింది? తెచ్చిరు అసెంబ్లీలో పెట్టిరు దాన్ని, ఓ దాని మీద ఒకవైపు చెప్తున్నారు ఎక్కడ పోయింది, ఇరవై ఒక్క లక్షల మంది దగ్గర కదా బీసీలు, ఏమైందని చెప్తే ఏ కాదు కాదు మీరు చేసింది కాదు మేము చేసిందే చాలా గొప్ప అని గొప్ప అని గింజుకొని గింజుకొని చెప్పారు. తీరా చూస్తేనేమో నూట అరవై కోట్ల స్కామ్ కనపడుతుంది, మళ్ళీ రీసర్వే అనేసి డిప్యూటీ సీఎంఏ చెప్పిండు. సో ఇప్పుడు కూడా దీన్ని telangana ప్రజలు అర్థం చేసుకోవాలి ఏం జరుగుతుందనేది. ఇదే మేము ప్రతిదీ కూడా ప్రతి వార్త నిజంగా మీ ముందు పెడుతున్నాం. ఈ నిజాన్ని తట్టుకోలేక ఏం చేస్తున్నారంటే ఇది ఫేక్. సింపుల్గా ఒకటి మా నుంచి వచ్చే న్యూస్ ఏదైతే ఫేక్ అని చెప్తారో అది హండ్రెడ్కి హండ్రెడ్ శాతం నిజం.
వాళ్ళు పెడుతుంటారు కదా. ఇప్పుడు విజయారెడ్డి ఉంది, విజయారెడ్డిని ఏదైనా వార్త వేస్తే ఏం చేస్తారు, అది ఫేక్ న్యూస్ అని వేస్తారు. నేను మొన్న ఎక్స్లో ఒక ఐటెం పెట్టినా, ఏది గత వన్ ఇయర్కి సంబంధించిందని వీళ్ళు మాట్లాడుతారు కదా. సంవత్సరం క్రితమైన అట్లనే కొట్టుకుంటున్నారు బస్సులో, ఇప్పుడు కూడా అదే కొట్టుకుంటున్నారు కదా. సంవత్సరం అర్థమైందని చెప్పేది వాళ్ళు ఎంతో నువ్వు సంవత్సరం క్రితం తెచ్చి వీడియో తీసి పెట్టుడు కాదంటారు కదా. మరి సంవత్సరం క్రితం ముచ్చట్లన్నీ మీరు ఇప్పుడు చేస్తలేరా? కాళేశ్వరం మరి పాత ముచ్చట కదా, మరి ఇప్పుడు కొత్త ముచ్చట్లాగా తెరపైకి తీసుకొచ్చి ఎందుకు చూపిస్తున్నారు? పాతవే కదా. సంవత్సరం నిరక కింది నుంచి మరి మీరెందుకు చెప్తున్నారు అదే ఆ ముచ్చట్ని? బస్సుది కూడా కంటిన్యూ అవుతుంది సమస్య. సమస్య మీరు మీరు సమస్య ఉందని ఎట్లయితే చెప్తున్నారో పాత ముచ్చట్లు కళ్ళ ముందు కనపడుతుంది కదా. బస్సులలో పొల్లు పొల్లుగాను కొట్టుకుంటున్నారు ఆడోళ్ళు, దాన్ని పెడితే మీకేమంత నొప్పి వచ్చింది మరి? అంటే మీరు చెప్తేనేమో వాస్తవమా, మేం చెప్తేనేమో తప్పైందా? కొంచెమన్నా నిజాన్ని విని నిజాన్ని నిజాన్ని కొంచెం స్వీకరించే మనస్తత్వాన్ని మీరు పెట్టుకోండి. మీరు పెట్టేదానికి మాహా అంటే న్యూస్ న్యూస్కి డబ్బులు, మీరు ఎంత గింజుకున్నా మీరు ఏం చేసినా మేము వార్తలు చేస్తూనే ఉంటాం. ని నిజమైన నిఖార్సైన ప్రజల కోసము వార్తలు చేస్తాము. ప్రజల కోసము మేము ఎన్ని మాటలైనా పడడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజల సమస్యల్ని మేము బాజాప్తా తీసుకొచ్చి ప్రజల సమస్యని బాజాప్తా తీసుకొచ్చి మీడియాలో పెడతాం, బయట పెడతాము. వార్త అది అంకెల రూపంలో పెడతామా, లేకపోతే అక్షరాల రూపంలో పెడతామా, లేకపోతే మాటల రూపంలో పెడతామా, కానీ ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి మేము ఏ విధంగా వెనకాడము. మీరు ఎన్ని వీడియోలు మా మీద చేసినా మేము ఇంకింత మరింత ఉత్సాహంతో చాలా బాగా వీడియోలు చేసి మేము ముందు పెడతాం. నిజము, నిఖార్సైన వార్తలు. ఓకే.